మున్సిపల్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జగిత్యాల మున్సిపల్ పరిధిలో ఎన్నికల నామినేషన్ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పరిశీలించారు. ఈ సందర్భంగా నామినేషన్ స్వీకరణకు చేసిన ఏర్పాట్లు గమనించి పలు సూచనలు చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నామినేషన్ ప్రక్రియ సజావుగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా నామినేషన్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నోటిఫికేషన్ ప్రక్రియలో భాగంగా నోటీసు బోర్డుపై ప్రదర్శించిన విధానాన్ని పరిశీలించారు. నామినేషన్ స్వీకరణ సమయంలో ఆర్ఓ, ఏఆర్ఓలో విధులను క్షుణ్ణంగా వివరించారు. అభ్యర్థులకు అవసరమైన సహకారం అందించాలని సూచించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియను నిర్వహించాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి పక్కాగా అమలయ్యేలా చూడాలన్నారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా వారిపై అధికారులను ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా పై అధికారులను సంప్రదించాలని సూచించారు. అధికారులు అందరినీ సమన్వయం చేసుకుంటూ తమ విధులు జాగ్రత్తగా నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో R D O Madhusudan, D P O Madan Mohan, municipal commissioner Spandana, tahsildar Rammohan Rao, సంబంధిత అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మనకి మీ అందరికీ తెలిసినట్టుగానే జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించి నిన్నటి నుంచి మనకి నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా కూడా మనం నామినేషన్స్ తీసుకుంటా ఉన్నాం. ఇప్పటిదాకా యాభై వార్డులకు గాను సుమారుగా as of now latest information ప్రకారం థర్టీ సిక్స్ నామినేషన్స్ అనేది మనకి యాజ్ ఆఫ్ now అయిన ఉన్నాయి. కొన్ని వార్డుల్లో ఇంకా సింగిల్ నామినేషన్ కూడా పడలేని వార్డులు కూడా నాలుగైదు దాకా ఉన్నాయి జగిత్యాల మున్సిపాలిటీలో. రేపు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా మనకి టైం ఉంది. సో ఫైవ్ ఓ క్లాక్ లోపు ఆఫీస్కి రీచ్ అయిన వాళ్ళు ఎవరైనా నామినేషన్స్ ఉంటే లేట్ అయినా కూడా మేము receive. But five o'clock అనేది నామినేషన్ దగ్గర గేట్స్ క్లోజ్ చేయడం అవుతుంది. దాని తర్వాత నామినేషన్ సెంటర్కి వస్తే ఆ నామినేషన్స్ రూల్ పొజిషన్ ప్రకారం యాక్సెప్ట్ చేయడం జరగదు. అండ్ మీ అందరికీ తెలిసినట్టుగానే పదకొండో తారీఖున ఎలక్షన్ పరంగా మనము ఆ, ప్రత్యేక చర్యలు అన్ని తీసుకుంటా ఉన్నాం. ఆల్రెడీ పోలింగ్ స్టేషన్ దగ్గర మినిమం అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కానీ, లేకపోతే moral model code of conduct సంబంధించిన వైలేషన్స్ ఏమైనా ఉన్నా మొత్తం పోస్టర్లు అవన్నీ కూడా క్లియర్ చేయడం కూడా చేస్తూ ఉన్నాం. సో నామినేషన్స్ ప్రక్రియ రేపు ఈవినింగ్ కల్లా సక్సెస్ఫుల్గా క్లోజ్ చేసుకుంటాం. ఓకే.